మారిపోతుంది, యువతకు ఒక మార్గదర్శిగా ఈ సంస్థలు ఉండబోతున్నాయి అని ఒక పక్క చంద్రబాబు గారు అంటుంటే, అవన్నీ ఎందుకు అవినీతి ఆట ఆడదాం అని జగన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు చూపించాడు. ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తున్నారని కూడా తెలియజేస్తూ, దేశంలోనే అత్యుత్తమైన ఇరవై ఆరు పాలసీల్ని రూపొందించి ఈ సంస్థలన్నిటికీ కూడా వేగంగా అనుమతులు రావటం, భూ కేటాయింపులు ఇవ్వటం, అదేవిధంగా పవర్ సప్లై ఇట్లాంటి అన్నీ కూడా సింగిల్ విండో ద్వారా క్లియరెన్స్ ఇవ్వటం ద్వారా ఈ పెట్టుబడులన్నీ ఆకర్షించడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, యువనేత లోకేష్ బాబు గారు కృషి చేస్తున్నారు. యువత యొక్క భవిష్యత్తు కోసం అహర్నిశలు పదహారు నెలల్లోనే పెను విప్లవంగా గూగుల్ టెక్ రాకతో విశాఖలోనే ఒక టెక్ విప్లవం మొదలైంది. అందరూ కూడా ఈరోజు ఇంకెందుకు చదువు, గత ఐదేళ్ళు చూశాం, ఇక భవిష్యత్తు ఏమిటి అని చీకటమైపోయిన యువత భవిష్యత్తులో నూతన ఉత్సాహం వచ్చింది. పుస్తకాలు తీయటం మొదలుపెట్టారు, చదవటం మొదలుపెట్టారు, ఏఐ వచ్చింది, అదేవిధంగా ఈ టెక్నాలజీ అంతా పెరుగుతుంది, ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా రాబోతున్నాయి అని ఒక